మెడిసిన్ వాడుతూ పాటు మీరు మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలని గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు ఈ నిక్షయ మిత్ర భాగంలో. ఇందులో ఏంటంటే మనకు ఆ, ఏడు రకాల వస్తువులు ఉంటాయి. అందులో పప్పులు ప్లస్ రైస్, ఇంకా నెయ్యి, పల్లి పలుకులు, అట్లాంటి మంచి ఫుడ్ తీసుకోవాలని అంటే దానికోసం మనకు సపరేట్గా ఒక ఫుడ్ బాస్కెట్ లాగా ఇస్తున్నారు. ఇది మన కన్సర్న్ డిఎంహెచ్ఓ కలెక్టర్ నుంచి వచ్చింది. ఇది మనకు ఎవరైతే వాడుతున్నారో మందులు వాళ్ళకి ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే ప్రతి నెల వాళ్ళు మందులు వాడుతూ మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలని. వాళ్ళు ఎవరైనా దాతలు ఉంటారు కదా, వాళ్ళు ఇస్తేనే మీకు ప్రొ ప్రొవైడ్ చేస్తాము. ఇది నిక్షయమిత్ర అంటారు. ఇది ఫుడ్ బాస్కెట్. ఇది మీరే ఖచ్చితంగా యూజ్ చేయాలి. మీరు వాడకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ అట్లా చేయకండి. ఎందుకంటే మీకోసం గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మీకు మంచి ఫుడ్ తీసుకుంటూ మంచి మెడిసిన్ వాడి.
పిఎస్సి వేల్పూర్లో ఆ, ఇక్కడ టీబీ మందులు వాడుతున్న పేషెంట్లకు న్యూట్రిషన్ ఫుడ్ బాస్కెట్లు అందజేయడం జరిగింది. ఈ న్యూట్రిషన్ ఫుడ్ బాస్కెట్లో ఏడు రకాల వస్తువులు ఉంటాయి. ఇందులో ఆ, పప్పులు ప్లస్ రైసు, ఇంకా ఆ, ప- ప- ఆ, నెయ్యి, అన్ని వస్తువులు అందులో ఉంటాయి. ఇది ఎందుకంటే మీరు టీబీ మందులు వాడుతూ వాళ్ళకి మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకొని మంచి ఇంప్రూవ్మెంట్ కావాలంటే, క్యూర్ రేట్ మంచిగా పెరగాలంటే మందులు మంచిగా వాడుతూ మా దీంతో పాటు న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, టీబీ అనేది నాకు తగ్గిపోతుంది. దానికోసమే న్యూట్రిషన్ ఫుడ్ బాక్స్లు మన కలెక్టర్ డిఎండిహెచ్ వాళ్ళ ఆధ్వర్యం ఆధ్వర్యం నుంచి, డిటిసి వాళ్ళ ఆధ్వర్యం నుంచి ఇక్కడ ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ పిఎస్సిలోని సంబంధించిన పక్క గ్రామాల్లోని పేషెంట్లు అందరూ వచ్చి తీసుకున్నారు.